ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మా కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష, మా మెట్ట ప్రాంతమైన కందుకూరు నియోజకవర్గంలో రాళ్ళపాడు రిజర్వాయరు మా ప్రాంతానికి జీవనాధారం అధ్యక్ష.
సబ్జెక్ట్కి వెళ్ళిపోండి.
జీకేఎన్ కాలువ గొట్టిపాటి కొండపనాయుడు నార్త్ కెనాల్ ద్వారా మా ప్రాజెక్టుకు 1.5 TMC water వస్తాయి అధ్యక్ష.
మీకు
కానీ ఇప్పుడున్న కాలువ ప్రకారం కనీసం హాఫ్ TMC కూడా మా రిజర్వాయర్కి వాటర్ రావడం లేదు అధ్యక్ష. ఈ జీకేఎన్ కాలువని వైండింగ్ కార్యక్రమం గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. మా ప్రాంతం కనీసం 10 సంవత్సరాలైంది పట్టబండి కూడా రాళ్ళపాడు రిజర్వాయర్ కింద. ఈ కాలువని వైండింగ్ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటూ తమ ద్వారా, అలాగే ఎడం కాలువ అధ్యక్ష 15 కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉండుద్ది, 15 కిలోమీటర్ల పొడవున ఈ ఎడం కాలువ ఉండుద్ది అధ్యక్ష. మా ప్రాంతంలో వరోటివారిపాలెం మండలం, లింగసముద్రం మండలం ఈ ప్రాంత రైతులు ఎడం కాలువని కలగా మిగిలిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ కాలువని 2018లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గం మా గ్రామం రావడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు జీవో నెంబర్ 116 ద్వారా ఈ కాలువని వైండ్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళా తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం ఆ ఎడం కాలువ మీద పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష. కంపల్సరిగా ఆ కాలువని ఇంకొకటి సార్, టీడీపీ ప్రభుత్వ హయాంలో మా రాళ్ళపాడు రిజర్వాయర్ని డ్రిప్ పథకంలో చేర్చడం జరిగింది అధ్యక్ష.
నాగేశ్వరరావు, మీకు ఏం కావాలో క్లియర్గా చెప్పండి సార్.
తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మూడు కార్యక్రమాలని త్వరగా చేసి మా ప్రాంత రైతులను కాపాడాలని గౌరవ మంత్రివర్యులను తమ ద్వారా కోరుకున్నాను అధ్యక్ష.
శ్రీమతి.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.